Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక బ్యూటిఫుల్ విల్లా హౌస్ తీసుకొచ్చామండి. బయట ఎక్స్టీరియర్ లుక్ చూడండి ఎంత బాగుందో. లైటింగ్ వర్క్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు లైటింగ్ వర్క్ అనేది దీనికి. అండ్ పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనం చూసినట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చి వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ మొత్తం వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కంప్లీట్ చేశారండి. ఎంట్రన్స్లో కార్ పార్కింగ్ ఏరియా అని చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. అండ్ మోర్ ఓవర్ వచ్చి సీలింగ్ వర్క్స్ కావచ్చు, టైల్స్ వర్క్స్ కావచ్చు, చాలా నీట్గా ఉన్నాయి. అండ్ లైటింగ్ వర్క్స్ కూడా all over the lighting works రావడంతో ఇంటికి నెక్స్ట్ లెవెల్ వర్క్ అనేది జరిగిందని చెప్పుకోవచ్చు. లుక్ అనేది కూడా ఎంత గ్రాండియర్ తీసుకొచ్చారు. ఇది హాల్ ఏరియా. హాల్ ఏరియా కూడా మన సీలింగ్ వర్క్స్ చూడండి ఎంత బాగున్నాయో. లైటింగ్ వర్క్స్ కావచ్చు అండ్ టైల్స్ వర్క్స్ కావచ్చు, లుక్ కూడా నెక్స్ట్ లెవెల్ లుక్ అనేది తీసుకొచ్చారని చెప్పొచ్చు అండి. మెట్లు కూడా ఇంట్లోంచి ఉన్నాయి దీనికి. పూజ గది కావచ్చు, కిచెన్ ఏరియా కావచ్చు, చాలా బ్యూటిఫుల్ కంప్లీట్ చేశారండి. ఇది one of the bedroom area. Bedrooms కూడా చాలా నీట్గా ఉన్నాయి అండ్ స్పేసెస్ కూడా ఇచ్చారని చెప్పుకోవచ్చు అండి. దీనికి కూడా కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సీలింగ్ వర్క్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా టైల్స్ వర్క్తో కంప్లీట్ అయి ఉన్నాయండి. అండ్ ఇది డైనింగ్ ఏరియా, ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా ఓపెన్ కిచెన్ ఏరియా వచ్చింది. అది కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ అయిందండి. సీలింగ్ వర్క్స్ కూడా ఇక్కడ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ షెల్ఫ్ వర్క్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేశారు. మనం చూసుకుంటే ప్రతి ఒక్క డీటెయిలింగ్ అనేది మార్బుల్ వర్క్తో ఇవ్వడంతో మనకి ఇంటి లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా మారిపోయిందని చెప్పొచ్చు అండి. అండ్ దీనికి పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారండి. అది కూడా టైల్స్ వర్క్స్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. అండ్ మోర్ ఓవర్ వచ్చి స్టెప్స్ వర్క్స్ కూడా చూడండి మనకి ఎంత బాగున్నాయో. టైల్స్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారు. అండ్ లైటింగ్ వర్క్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ చాలా యూజ్ చేశారండి. మనం ఎప్పుడైతే కలర్ కాంబినేషన్ ఎక్కువ యూజ్ చేస్తామో లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. అండ్ దీని డీటెయిలింగ్ కూడా చాలా బాగా చేశారండి. ఏ కలర్ ఎక్కడ కాంబినేషన్ వాడాలని చాలా డీటెయిలింగ్గా యూజ్ చేశారని చెప్పుకోవచ్చు. హాల్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మోర్ ఓవర్ వచ్చి బాల్కనీ ఏరియాస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే ఎక్స్టీరియర్ లుక్ అనేది బాల్కనీస్ వల్ల మనకి యాడ్ ఆన్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ విల్లా ప్రాపర్టీ వచ్చి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. డెవలప్మెంట్స్ అన్ని చాలా దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. బయట ఎక్స్టీరియర్ లైటింగ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. డెవలప్మెంట్స్ వచ్చి స్కూల్స్ అండ్ కాలేజ్ కూడా చాలా దగ్గరలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇది one of the bedroom area. దీనికి కూడా పెయింటింగ్ వర్క్స్ అని చాలా డీసెంట్గా ఉన్నాయండి. అండ్ సీలింగ్ వర్క్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేశారు. లైటింగ్స్ అనేవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. షెల్ఫ్ వర్క్స్ కూడా అయిపోయి ఉన్నాయండి ప్రతి చోట. అండ్ టైల్స్ వర్క్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా వచ్చాయండి. అండ్ మోర్ ఓవర్ వచ్చి వాటికి కూడా టైల్స్ వర్క్స్ అనేది కంప్లీట్ చేశారు. ఈ ప్రాపర్టీలో twenty four by seven water facility ఉందండి. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా. ఈ బెడ్రూమ్ కూడా నీట్గా పెయింటింగ్ వర్క్స్ అనేవి ఉన్నాయి. అండ్ దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చాయండి. అండ్ సీలింగ్ వర్క్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. షెల్ఫ్ వర్క్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేశారు. మీరు చూసే డోర్స్ కావచ్చు, సీలింగ్స్ కావచ్చు, కలర్ కాంబినేషన్ అనేది ఆ రూమ్ ప్యాటర్న్ తగ్గ చేశారని చెప్పుకోవచ్చు అండి. వాష్రూమ్స్ కూడా టైల్స్ వర్క్స్ అని అయిపోయి ఉన్నాయండి. అండ్ మోర్ ఓవర్ వచ్చి బాల్కనీ కూడా ఇక్కడ కూడా ప్రొవైడ్ చేశారు చిన్నగా.
అండ్ దీనికి టైల్స్ వర్క్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి ప్రతి ఒక్క చోట. ఈ బెడ్రూమ్ ఏరియా చూడండి అసలు ఎంత బాగుందో కలర్స్ అనేది, లైటింగ్స్ అనేది. అండ్ మీరు చూస్తే లైటింగ్స్ అనేది నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తుందని చెప్పుకోవచ్చు ప్రతి ఒక్క బెడ్రూమ్ని మనల్ని. అండ్ సీలింగ్ వర్క్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ షెల్ఫ్స్ కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేస్తున్నారు ప్రతి చోట. మార్బుల్ వర్క్తో ఫినిష్ చేయడంతో ఇల్లు గ్రాండ్ లుక్ వస్తుంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి, అది కూడా టైల్స్ వర్క్స్తో ఫినిష్ చేశారండి. ఏరియా లొకేషన్ వచ్చి సాయి ఎన్క్లేవ్ యాప్రాల్. ప్రైసింగ్ వచ్చి two point three zero crores చెప్తున్నారండి. నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.